నమస్తే, అవధాని AVADHANAM ఛానల్ స్వాగతం. నేను చేసిన వీడియోలు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అట్లాగే బెల్ ఐకాన్ మీద నొక్కితే నా వీడియోలు అప్లోడ్ అయిన వెంటనే మీకు సమాచారం ఉంటుంది. మీరు వాటిని చూడొచ్చు, కామెంట్ చేయొచ్చు. తాజాగా ఇండియా కూటమిలో రెండు మిత్రపక్షాలైన Congress and C P M, particular C P I M, వీటి మధ్య గొడవ పెరుగుతుందా? ఇందుకు సూచనలు అయితే కనపడుతున్నాయి. కేరళలో లెఫ్ట్ ఫ్రంట్ ప్రభుత్వం అధికారంలో ఉంది. దానికి ప్రతిపక్షం కాంగ్రెస్ నాయకత్వంలో యూడిఎఫ్, యునైటెడ్ డెమోక్రటిక్ ఫ్రంట్. ఈ రెండింటి మధ్య మొదటి నుంచి పట్టలేదు. మొన్న లోక్సభ ఎన్నికల్లో కూడా రాజీవ్ గాంధీని ఓడించడానికి లెఫ్ట్ ఫ్రంట్ అన్ని ప్రయత్నాలు చేసింది. రాజీవ్ గాంధీకి వ్యతిరేకంగా అన్ని రాజ్యాన్ని నిలబెట్టింది వయనాడు నుంచి. ఇది అందరం చూసాం. ఇప్పుడు వాస్తవానికి రేపు పొద్దుట గనక కేంద్రంలో కాంగ్రెస్ నాయకత్వంలోని ఇండియా కూటమి కనుక పవర్లోకి వస్తే వాళ్ళకి ఈ పార్టీలన్నింటి నుంచి మద్దతు కావాలి, అది వాళ్ళకు కూడా తెలుసు. మరి అది వస్తుందా రాదా విషయం మనకు తెలియదు, అందరిదే అసెస్మెంటే. కానీ ఏం జరుగుతుందంటే ఎల్డిఎఫ్ తప్పు చేస్తోంది. ఎల్డిఎఫ్ చాలా అంటే ఈ మధ్యకాలంలో అట్లీస్ట్ ఒక నాలుగు మూడు రోజుల క్రితం నాలుగు రోజుల క్రితం I think అది మే ఇరవై ఒకటిన మీటింగ్ అయింది. ఆ తర్వాత ఇది బయటకు వచ్చింది. అదేమిటి అంటే కేరళలో లిక్కర్ పాలసీని మద్యం వ్యాపారులకి అనుగుణంగా మార్చడానికి అక్కడ ఎక్సైజ్ శాఖ మంత్రి కృష్ణ అక్కడ ఎక్సైజ్ శాఖ మంత్రి ఎంబి రాజేష్, అట్లాగే టూరిజం మంత్రి మొహమ్మద్ రియాజ్, వీళ్ళిద్దరూ బార్ ఓనర్స్ అందరి నుంచి కొత్త ఫండ్ అడిగారు అనేది ఆరోపణ. ఇది ఆనిమన్నని అక్కడ బార్ అసోసియేషన్ గ్రూప్ ఏదైతే ఉందో వాళ్ళలో ఒక మెంబర్, అతను ఎవరితోనో మాట్లాడినట్టు వచ్చిన ఒక క్లిప్పు, ఆడియో క్లిప్ సర్క్యులేట్ అవుతుంది. దాని మీద గొడవ మొదలైంది. అసలు విషయం అక్కడికి వచ్చింది. ఇప్పుడు పరిస్థితి ఏమిటంటే మనం ప్రభుత్వంలో పెద్దలకి డబ్బులు ఇవ్వడానికి కనుక ఫండ్స్ రేస్ చేస్తే పాలసీ మనకు అనుగుణంగా ఉంటుంది. ఈ పాలసీ ఏమిటి? ప్రతి నెల మొదటి రోజున there should not be any limit on the sale of liquor. ప్రతి నెల జీతం వచ్చి అంటే ప్రజలకి జీతాలు వచ్చే మొదటి రోజున లిక్కర్ సేల్స్ మీద లిమిట్ ఉండద్దు. This is one. రెండోది, ఈ పార్టీలు వీటికి సంబంధించి అక్కడ సేల్స్ మీద.
ఈ రెండింటి మీద పాలసీ లిక్కర్ వ్యాపారులకు అనుగుణంగా తీసుకోవడానికి ఫండ్ వాళ్ళు they sort some bribe అనేది. సరే, దీని మీద ఇదైంది. అయితే సతీశన్, విడి సతీశన్, ఈయన కేరళలో కాంగ్రెస్ పార్టీ పిసిసి అధ్యక్షుడు. ఈయన పోరాటానికి రెడీ అవుతున్నాడు. ఆయన ఆల్రెడీ చెప్పాడు, ఈ లిక్కర్ పాలసీని అడ్డుపెట్టుకుని ప్రభుత్వం భారీగా డబ్బులు గుంజుతుంది. I think ఆయన మెన్షన్ చేసింది అరౌండ్ టూ హండ్రెడ్ క్రోర్స్ ఎంత ఉన్నట్టుంది, whatever it is the amount. Okay, అంటే లిక్కర్ పాలసీలో ఒకసారి అమౌంట్ వచ్చినా అది ఎంత పెరుగుతుంది ఏమిటంటే మనకి అన్ని తర్వాత వస్తాయి. కానీ ఒక రెండు వందల కోట్ల వరకు వీళ్ళు బ్రైబ్ తీసుకోబోతున్నారు. ఇది ఆ రోజు మీటింగ్లో, ఎప్పుడు మే ఇరవై ఒకటిన జరిగిన మీటింగ్లో ఇటువంటి చర్చ జరిగింది. దీనికి సంబంధించిన ఆడియో క్లిప్ అని ఆయన కూడా చెప్తున్నాను. దానికి సంబంధించి రేపు జూన్ నాలుగున ఆల్మోస్ట్ ఇదైపోతుంది, ఎలక్షన్స్ వచ్చి రిజల్ట్స్ వచ్చేస్తాయి కూడా. రిజల్ట్స్ కూడా వచ్చేసిన తర్వాత they are getting ready. I think assembly sessions కూడా రెడీగా ఉన్నాయి వాళ్ళకి నెలాఖరికి ఎప్పుడు, జూన్ నెలాఖరికి ఎప్పుడు, అప్పటికి మొత్తానికి గ్రౌండ్ ప్రిపేర్ చేయాలనేది ప్రయత్నం. అంటే మనము ఢిల్లీ లిక్కర్ స్కామ్ చూసాం. ఢిల్లీ లిక్కర్ స్కామ్లో ఎంతమంది లోపలికి వెళ్ళారో చూసాం. ఈవెన్ ముఖ్యమంత్రి AAP convener, national convener Arvind Kejriwal కూడా జైలుకి వెళ్ళాడు, జైల్లో ఉన్నాడు. మొన్న కూడా ఇప్పుడు దేని మీద వచ్చాడు అతను బయటికి, మన పెరోల్ మీద బయటకు వచ్చాడు. పెరోల్ మీద బయటకు వచ్చి ఎగైన్ రేపు ఒకటో తారీఖున అతను సరెండర్ కావాలి. ఒకటో తారీఖున కోర్టులో సరెండర్ అవుతాడా లేకపోతే జైలుకి వెళ్తాడా, ఏం చేస్తాడో తెలియదు. Still he is waiting. And parole extend చేయమని ఇంకొక నాలుగు రోజులు ఐదు రోజులు ఎక్స్టెండ్ చేయమని ఆయన కోర్టుకు అప్పీల్ చేశాడు. ఇంకా డెసిషన్ అయితే కాలేదు. అట్లాగే భారత రాష్ట్ర సమితి ఎమ్మెల్సీ పార్టీ అధ్యక్షుడు కేసీఆర్ కూతురు కవిత లోపల ఉన్నారు. ఆల్మోస్ట్ మార్చి నుంచి లోపలే ఉన్నాడు. ఇంకా ఎన్నాళ్ళు ఉంటుందో తెలియదు. అంటే ఇటువంటి పెద్ద ఇబ్బందికర పరిస్థితి వస్తుందని తెలిసి కూడా చాలా ధైర్యంగా మళ్ళీ పాలసీని ఒక బిజినెస్ గ్రూప్, అంటే business group in the sense ఇక్కడ వీళ్ళు ఏమిటంటే లిక్కర్ లాబీ బెనిఫిట్ కావడానికి పాలసీని తీసుకొచ్చే ప్రయత్నం చేయడం అనేది అది చాలా ధైర్యంగా అవినీతికి పాల్పడడానికి చేస్తున్న ఒక ప్రయత్నం. ఓకే రైట్, దాని మీద ఎక్సైజ్ మినిస్టర్ రాజేష్ కంప్లైంట్ చేస్తుంటే దాని మీద పోలీసులు ఇన్వెస్టిగేషన్ మొదలెట్టారు. ఇదంతా వేరు. ఎస్, అంటే ఇది ఒక ప్రాసెస్. కానీ అంటే ఇప్పుడు ఢిల్లీ లిక్కర్ పాలసీ కూడా ఏమైంది, ఇంప్లిమెంట్ కాలేదు, దాన్ని విత్డ్రా చేసుకున్నారు. కానీ కేసు కేసుగానే వచ్చింది. ఎందుకంటే కొంత డబ్బులు చేతులు మారింది, ఇది ఇది ఇక్కడ ఇంకా చేతులు మారలేదు. కానీ they have అంటే designed, they have tried to design a policy or ఆ ఆ మేరకు చర్చలు జరుగుతున్నాయి అనేది ఇది చూద్దాం ఏమవుతుందో తెలియదు. కానీ బట్ అనదర్ లిక్కర్ ఓకే, అంటే దీంట్లో కూడా మనకి పార్ట్ మాత్రమే బయటకు వచ్చింది. ఏది ఇట్లాగ వీళ్ళు డబ్బులు వసూలు చేయడం కోసమని ఏదో చర్చ జరిగింది, ఆడియోలో బయటకు వచ్చింది. కానీ ఏమో ఆల్రెడీ డబ్బులు వసూలు అయ్యాయా, ఎంత వసూలు అయ్యాయి, ఇవేవి తెలియదు. ఇవన్నీ వచ్చేసి బయటకు వచ్చేసరికి చాలా టైం పడుతుంది. ప్రూవ్ అవడానికి ఇంకా ఎక్కువ టైం పడుతుంది. బహుశా కొన్ని సందర్భాల్లో ప్రూవ్ కూడా కాకపోవచ్చు. బట్ అంటే ఖచ్చితంగా ఏదైనా పాలసీ నీకు అనుకూలంగా ఉండాలి అంటే దానికి డబ్బులు వసూలు చేయడం అన్న పద్ధతికి అధికారంలో వచ్చిన అందరూ అలవాటు పడుతున్నారు. ఇది మనం ఢిల్లీ లిక్కర్ పాలసీలో చేసాము, ఇక్కడ చూస్తున్నాము, రేపు ఇంకా వేటిలో చూస్తామో తెలియదు. Let us wait and see what happens. But ఖచ్చితంగా ఇండియా కూటమిలో మిత్రపక్షాల మధ్య చిచ్చుకి ఇంకొక ఇష్యూ కారణమవుతుంది. ఆల్రెడీ ఇప్పుడు ఢిల్లీలో ఆమ్ ఆద్మీ పార్టీకి కాంగ్రెస్ పార్టీకి మధ్య అంత సాన్నిహిత్య సంబంధాలు ఏం లేవు. పంజాబ్లో ఆల్రెడీ గొడవ జరుగుతున్నాయి ఈ రెండు పార్టీల మధ్య. So we have to wait and see what happens. Avadhani.